శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఇక జరగదు, ఇక మా వల్ల కాదు, మీరు ఎవరినైతే ప్రేమించారో వాళ్ళని బ్రతిమలాడి బ్రతిమలాడి ఇక విసిగిపోయారు, వాళ్ళ దగ్గర చులకన కూడా అయిపోయారు. ఎవరైతే భార్య భర్తల మధ్య దూరం అయిపోయి భార్య పుట్టింటికి వెళ్ళిపోవడం గట్రా జరుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు భర్త వెళ్ళి మనం మళ్ళీ కలిసి ఉందాం, మన మధ్య వచ్చేటటువంటి సమస్యనంతా కూడా మర్చిపోయి మళ్ళీ ఇదివరకట్లా కలిసి ఉందామంటే ఆ భార్య ఒప్పుకోదు. లేదంటే భర్త దూరంగా వెళ్ళిపోయినా సరే భర్త ఒప్పుకోరు. ఇక మాకు ఏం చేయాలో దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో మీరు రాత్రి పడుకునేటప్పుడు 3 సార్లు ఇలా జపిస్తే చాలు, మీకు తప్పకుండా మీకు అద్భుతమైన చదువు చూస్తారనమాట. మీరు కోరుకున్న వారి మనసు తప్పకుండా మారుతుంది. ఎవరైతే భార్య భర్తలు ఉన్నారో వారికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రేమించిన వాళ్ళ మాట వినకపోయినా, తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోయినా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, డబ్బు కోసమైనా అక్క చెల్లెలు కానీ అన్న తమ్ముళ్ళు కానీ విడిపోయి బాధపడుతున్నా సరే, ఇది చాలా చాలా పవర్ఫుల్ కార్యసిద్ధి నెంబర్ అనమాట. ఈ నెంబర్ రాసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన నెంబర్ అనమాట ఇది. అయితే ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి, ఏం చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది కూడా సింపుల్గా నోటి ద్వారా అనుకుని ఏదైనా మాట కానీ మంత్రం కానీ లేదంటే స్విచ్ వర్డ్ లాంటిది ఏదైనా ఈజీగా ఉండాలి కావాలనుకుంటే అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది స్విచ్ వర్డ్ అని చెప్పొచ్చు. సింపుల్గా మీ నోటి మాట ద్వారా ఈజీగా చెప్పుకుంటే సరిపోతుంది. స్విచ్ వర్డ్ అంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అనమాట. ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటారు కదా, ఇది ఒక ఏంజల్ నెంబర్ అనమాట, దేవతల యొక్క నెంబర్ అనమాట. అయితే మీరేం చేస్తారంటే, ప్రేమించిన వారు పట్టించుకోపోయినా, భార్య భర్తల మధ్య విడిపోయి దూరంగా ఉంటూ ఉంటారు, ఇంట్లో గొడవలు పడుతూ ఉంటారు, అలాంటి వారిని మార్చుకోవడం కోసం సింపుల్గా ఏంజల్ నెంబర్ చెప్పుకుంటే చాలు. దీనికంటూ ప్రత్యేకమైనటువంటి నియమాలు ఏమీ లేదు. మీకు ఇష్టమైన తినచ్చు, కాకపోతే మీ మనసును ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలా అనుకోవాలి. అయితే ఒక్కరి కోసమే అనుకోవాలి. 10 మంది ఉన్నారు, 10 మంది కోసం అనుకోకూడదు. ఒక అమ్మాయి అంటే అమ్మాయి అబ్బాయి కోసమైనా, అబ్బాయి అమ్మాయి కోసమైనా, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, ఏ బంధం అయితే కావాలి అని మీరు బలంగా కోరుకుంటున్నారో ఆ బంధం కోసం ఏంజల్ నెంబర్ అనేది తప్పకుండా చెప్పుకోవాలన్నమాట. దీంతో పూజతో పని లేదు. పూజ చేసుకుంటే మంచిదే, కానీ పూజతో అస్సలు పని లేదు. ఎక్కడ హాస్టల్లో ఉన్నవారైనా ఎక్కడున్నా సరే చేసుకోవచ్చు. ప్రేమించిన వారు విడిపోయి బాధపడుతూ ఉంటే అటువంటి వారికి ఈ యొక్క నెంబర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. రాత్రి పడుకునేటప్పుడు ఇది పవర్ఫుల్ కార్యసిద్ధి నెంబర్ అనమాట. అయితే ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే, మీకు వసకొమ్మ అంటే తెలుసు కదా, వసకొమ్మను కొంచెం కాల్చండి. అలా కాల్చిన తర్వాత టెంకాయ మీ చేత్తో పట్టుకొని ఈ యొక్క కార్యసిద్ధి నెంబర్ని రాయండి. మీ మనసులో మీరు ఇష్టమైన వారిని, లేదంటే మీకు డబ్బు కోసమైనా ఇష్టమైన వ్యక్తి కోసమైనా తలుచుకొని ఈ పవర్ఫుల్ కార్యసిద్ధి నెంబర్ రాయండి. ఆ నెంబర్ ఏంటంటే 76595976. మరొకసారి చెప్తున్నాను చూడండి, 76595976 అని రాసిన తర్వాత ఆ టెంకాయని మీ పూజ గదిలో వారాహి అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. వారాహి అమ్మవారి మంత్రాన్ని జపించండి. ఓం నారాయణాయ విద్మహే భూమిపాలాయ ధీమహి తన్నో వారాహ ప్రచోదయాత్. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం నారాయణాయ విద్మహే భూమిపాలాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే భూమిపాలాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్ అనే ఈ నెంబర్ని మీరు 3 సార్లు జపించి, అంటే ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రాన్ని, అంటే ఈ నెంబర్ రాసిన తర్వాత అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించాలన్నమాట. ఇలా మీరు శుక్రవారమైనా మంగళవారమైనా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఎప్పుడైనా సరే హోరా టైంలో చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందండి. మీరు ఎవరి కోసమైతే కోరుకొని ఈ యొక్క పరిహారం చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా మీ వశమవుతారు. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.